మీరు చూస్తున్నారు M R T V Telugu channel Hyderabad. Double bedroom ఇండ్ల పంపిణీ విషయంలో స్థానిక కార్పొరేటర్ డ్రామాలకు తెరలేపినట్లు కాంగ్రెస్ నేత బద్రీనాథ్ యాదవ్ తెలిపారు. కంటోన్మెంట్ నియోజకవర్గం మోండా డివిజన్ ఈస్ట్ మారేడ్పల్లిలో ప్రభుత్వం నిర్మించిన ఇండ్ల పంపిణీ విషయంలో అవినీతి జరుగుతోందని స్థానిక కార్పొరేటర్ చేసిన వ్యాఖ్యలకు ఆయన ధీటుగా సమాధానమిచ్చారు. కేవలం వారం రోజుల్లో ఇండ్ల పంపిణీ చేస్తామని ఎమ్మెల్యే సమాచారం ఇచ్చినా తన వారి కోసం ధర్నాల పేరుతో డ్రామా చేశారని మండిపడ్డారు. అందరి ఆమోదంతోనే ఇండ్ల పంపిణీ చేస్తామని ఆయన వెల్లడించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏం చేశారని ప్రశ్నించారు. బీఆర్ఎస్, బీజేపీ ఏబీ టీములని ఎద్దేవా చేశారు. కేవలం ఇది ఎన్నికల స్టంట్ అని ఆరోపించారు. పదవి పోతోందన్న భయంతో ఏం చేయలేదని పరిస్థితుల్లో ఇన్ని నాటకాలు ఆడుతున్నారని స్పష్టం చేశారు. ఇక కాంగ్రెస్ పాలనలో అవినీతికి తావు లేకుండా ఇండ్ల పంపిణీ చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఐదేళ్ల పదవి కాలంలో ఆమె చేసిన పెద్ద పని ఏముందని, ఏమీ లేదని చెప్పారు. కార్పొరేటర్ కు చిత్తశుద్ధి లేదన్న ఆయన ఇలా ధర్నాలు చేపట్టిన ఆమె ప్రజల చెవుల్లో పూలు పెట్టారని ఎద్దేవా చేశారు. గత ఎనిమిది ఏళ్లుగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ఏనాడు స్పందించలేదు అని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో మోండా డివిజన్ అధ్యక్షుడు ఆర్డి నగేష్, నర్సింగ్రావు, షామ్యూల్, శ్రీనివాస్, స్వామి, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
మా డ్రామా కార్పొరేటర్ నిన్న మళ్ళా ఒక డ్రామాకు తెరలేపింది. ఒక వారం రోజుల్నే ఇచ్చేస్తామని చెప్పి మా ఎమ్మెల్యే గారు ఒక మూడు రోజుల కిందనే చెప్పడం జరిగింది. అందరికి కూడా తెలుసు ఆ విషయం. మళ్ళా నిన్న ఏదైతే లిస్టు ఆమెకు మరియు స్థానిక ఎంపీ ఈటల రాజేందర్ అన్న గారికి ఇవ్వడం జరిగింది. అందరి ఆమోదంతోనే ఒకటికి మూడు సార్ల ఎంక్వైరీ చేసి అందరు ఒప్పుకున్నాకనే ఆ లిస్టు ఫైనల్ చేసి మళ్ళా మీరు కూడా ఒకపారి చూసుకోరని చెప్పి చెప్పడం జరిగింది. ఆ లిస్టుని తీసుకొని ఏదో రాదాంతం చేస్తుంది తప్ప చేసేది ఏం లేదు. ఎందుకంటే ఐదేండ్ల నుంచి, ఐదు సంవత్సరాల నుంచి కూడా మరి గత రెండేండ్ల కింది వరకు కూడా వాళ్ళు వాళ్ళ ఏ అండ్ బి టీం ప్రభుత్వమే ఉండే చట్టాపట్టాలు వేసుకొని తిరిగిర్రు. మరి సెకండ్ లిస్ట్ మీద ఆమెకు అప్పుడు గుర్తుకు రాలేదా? అప్పుడు గుర్తుకు రాలే, అప్పుడు ధర్నా చేయాలనే ఆలోచన లేదా? ఆమె ఇంటి పక్క నుంచి పది అడుగులు వేస్తేనే అప్పటి మంత్రిగా ఉండే, మరి అప్పుడు ఎందుకు ఆగింది? అప్పుడు ఎందుకు ధర్నా చేయలేకపోయింది? ఇప్పుడు ఇదంతా డ్రామా, ఎలక్షన్ స్టంటు. అంతకు మించిగా రేపైతే ఆమె పదవి అయిపోతుంది. ఎలక్షన్ లేదన్నా చెప్పుకొని ఉండాలి కదా, ఏమైనా చేస్తే కదా. ఈ ఐదేళ్ళల్లా ఏదైనా పెద్ద పని నేను నా హయాంలో చేసినా అని చెప్పుకోనికి లేక ఇట్లాంటి డ్రామా కార్యక్రమాలు తెరలేపుతూ పేద ప్రజలను వాళ్ళని ఇబ్బంది పెడుతూ వృద్ధులు, మహిళలు నిన్న సుమారు మూడు గంటల సేపు ఎండల ఏమవుతుందో మా ఉన్నాయో పోయినాయో ఏందో అనే కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తూ ఆ కన్ఫ్యూజన్లా ఆమె లబ్ధి పొందాలని చూస్తుంది. ఇట్లాంటివన్నీ బంద్ చేయమ్మా. స్థానిక డబుల్ బెడ్రూమ్ ప్రజలు కూడా ఎవరైనా సరే అధైర్యపడొద్దు. మన ఎమ్మెల్యే గారు చాలా క్లియర్గా ఉన్నారు. ప్రజాప్రభుత్వం మనది, ప్రజల పక్షాన ఖచ్చితంగా మీకు ట్రాన్స్పరెంట్గా ఎటువంటి అవినీతికి ఆస్కారం లేకుండా ఎమ్మెల్యే గారు ఇస్తున్నారు. త్వరలో ఇవ్వబోతున్నాం. వీళ్ళ మాటలు, వీళ్ళ డ్రామాలు ఎవ్వరు కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఆయన ఎంత క్లియర్గా ఉన్నాడు అంటే క్లియర్ కట్గా లిస్ట్ ఇచ్చిండు వాళ్ళకు చూసుకోమని చెప్పి, ఆ లిస్టును వాళ్ళకు సంబంధించిన వాళ్ళు లేరు అని చెప్పి ఏదో ఒక డ్రామా క్రియేట్ చేయాలి, ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి లబ్ధి పొందాలని చూస్తారు తప్ప చేసింది ఏం లేదు. ఈ ఐదు సంవత్సరాల ఆమె ఒక పెద్ద పని చేయించిన అనేది ఏమీ లేదు. ఎంతసేపు వాట్సాప్లో గ్రూప్ సర్క్యులేషన్ చేసుకొని ఇష్యూస్ తీసుకోవడం తప్ప అంతకు మించి ప్రజలకు ఉపయోగపడే ప్రజా కార్యక్రమాలు, ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఇగో గీ కోట్లు తెచ్చిన అనే ముచ్చటనే లేదు. ఎప్పుడైతే మా కాంగ్రెస్ ప్రభుత్వం, మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాకనే పేద ప్రజల పక్షాన అట్టడుగు వర్గాల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి, సంపన్న వర్గాల గురించి సేవ చేయాలి, వాళ్ళకు మేలు చేయాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని తీసుకొని, అదేవిధంగా ఏడాదిన్నర క్రితం మా ఎమ్మెల్యే గారు ఎన్నికైనాక జరుగుతున్న అభివృద్ధులకే వచ్చి కొబ్బరికాయ కొట్టి నిలబడి ఏదైతే తెలుస్తుందో ఇక రెండు రోజులు ముందుంది అనగానే ధర్నా తీసుకుంటావు, కుక్కుంటావు, నేనే నేను ఒత్తిడి చేస్తే చేసిండనే డ్రామా తప్ప చిత్తశుద్ధి ఎక్కడుంది? ఈ ఐదు సంవత్సరాల్లో ఎంతసేపు ఈ డ్రామా చేసి మా మా ప్రజల చెవుల పువ్వు పెట్టినవు తప్ప అంతకు మించి మీ పువ్వు చేసింది ఏమీ లేదు.
అభయహస్తం, ప్రజలకు అభయహస్తంగా మా కాంగ్రెస్ పార్టీ ఉంది, ఉంటుంది. మా ఎమ్మెల్యే గారు కూడా చిత్తశుద్ధితోని పేద ప్రజలకు ఏమైనా చేయాలనే దృఢ సంకల్పంతో ఎప్పటికప్పుడు అభివృద్ధి కార్యక్రమాల మీద పరుగులు పెట్టిస్తుండు, అధికారులను పరుగులు పెట్టిస్తుండు. పేద ప్రజలకు న్యాయం జరగాలి, డబుల్ బెడ్రూమ్ ఎన్నో ఎనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళు ఇబ్బంది పడుతుర్రు అనే ఉద్దేశంతో ఆయన ట్రాన్స్పరెంట్గా లిస్టు తయారు చేసి ఇచ్చిండు. వాళ్ళకి ఇద్దామనేసరికి వాళ్ళ మనగడ పోతుంది అని చెప్పి, వాళ్ళ గుర్తింపు ఉండదని చెప్పి ఇవన్నీ ప్రయోగాలు చేస్తారు తప్ప ఇవి బంద్ చేయాలని చెప్పి మీడియా ద్వారా వాళ్ళని డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లు ఉన్న మా ప్రాంత ప్రజలందరూ కూడా ఎవ్వరు కూడా అధ అధైర్యపడాల్సిన లేదు. మీకు అండగా మేమున్నాం, మీ అందరికీ డబుల్ బెడ్రూమ్ అందుతుంది, తప్పకుండా మీ పక్షాన మేము పోరాడతాం. Thank you.
నిన్న ఇచ్చిన నలభై తొమ్మిది మంది నూట నలభై తొమ్మిది మంది లిస్టులో ముప్పై మంది బయటికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు, అక్కడ ఉన్న వాళ్ళు కాదని చెప్తున్నారు.
ఎవరన్నారు?
జనాలు చెప్తున్నారు, కార్పొరేటర్ చెప్తున్నారు.
ఎంక్వైరీ చెయ్యి.
ఆ ఎంక్వైరీలోనే అన్ని లిస్టు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెడుతున్నారు.
ఎన్ని రోజులు చేస్తావు? ఎన్ని రోజులు ఆడతావు ఈ డ్రామా? ఇంకెన్ని రోజులు మా ప్రజలను మభ్య పెడతావు?
అందులో ముప్పై మంది బయట వాళ్ళు ఉన్నారా? అదే అదే అందరు అక్కడ ఉన్న వాళ్ళేనా?
మొత్తం స్థానికంగా ఉన్న వాళ్ళే ఉన్నారు. నూట నలభై తొమ్మిది మందిలో స్థానికంగా ఉండే ప్రజలు ఉన్నారు. ఆమె నాకు దొప్పుకుంటుంది, నాకు ఎవరు తెలియదు ఈడ, నేను కొత్త అని చెప్పి. ఐదు సంవత్సరాలు ఏం చేసినావమ్మా, ఎవరు ఏ ఇంట్లో ఉంటుందని తెలియదు అని అంటున్నావు కదా. అంటే నీ నీ పరిస్థితి ఏందో ఆడనే తెలిసిపోతుంది కదా.
అక్కడ ఉన్న
ఐదు సంవత్సరాల నుంచి ఏ ఏరియాలో ఎవరు ఉంటారో నీకు తెలియదు అంటే మీ మీ పంతానం ఎట్లుందో ఆడనే తెలిసిపోయి.
నిన్న ఆ ముప్పై మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అక్కడ ఉన్న వాళ్ళందరినీ విచారిస్తే ఎవరు వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కాదని అందరూ చెప్తున్నారు లోకల్గా ఉన్న వాళ్ళు.
ఎవరున్నారాడా? నూట నలభై తొమ్మిది మందిలో వచ్చిన వాళ్ళు ఎవరాడా? నీకు సంబంధించిన వాళ్ళు కొంతమంది, మీ బీజేపీ సంబంధించిన వాళ్ళు, ఈ బీజేపీ అని చెప్పుకునే నీ ఎంబడి ఉండే కొంత పేడు మీ కార్యకర్తలు తప్ప నిజమైన లబ్ధిదారులు కొంతమందిని తీసుకొచ్చి ఏదైతే డిపార్ట్మెంట్ ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసి అందరు ఆమోదంతోనే ఇస్తామా చూసుకో అని బాజాప్తా లిస్ట్ ఇచ్చే, ఎటువంటి ఆరోపాలు ఆస్కారం ఉండొద్దనే మా ఎమ్మెల్యే గారు బాజాప్తా లిస్ట్ ఇచ్చే, దాన్ని పట్టుకొని రాజకీయం చేయడం తప్ప ఏం లేదు. ఎందుకంటే ఆ లయంలో చేసింది ఏం లేదు కాబట్టి ఏదో ఒకటి రేపు చూపించుకోవాలి, నేను పోరాడితేనే వచ్చిందని చెప్పుకోవడం తప్ప అంతకు మించి ఏం లేదు. ఆమెకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మూడేళ్ళ నుంచి ఏం చేస్తున్నావు అమ్మా, ఐదేళ్ళ నుంచి ఏం చేస్తున్నావు? కోతవేటు దూరంలోనే ఉండే కదా మీకు మంత్రి మీ ఇంటికి, అప్పుడు ఎందుకు ఇప్పించుకోలేకపోయినావు? బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చట్టాపట్టాలు వేసుకొని తిరిగిరు కదా. నిజంగా నీకు పేద ప్రజలకు ఏమైనా చేయాలనుకుంటే ఎందుకు చేయలేకపోయినావు అప్పుడు? ఇక నాలుగు రోజులు అయితే నాది అయిపోతుంది, రేపు అయితే అయిపోతుంది నాదని ఈ డ్రామాలు ఎందుకు?
అందుకే మీ ద్వారా మా ప్రాంత ప్రజలకు డబుల్ బెడ్రూమ్ బాధ అందరికి కూడా, డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులందరికీ కూడా మీ ద్వారా మనవి చేస్తున్నా, ఖచ్చితంగా అక్కడ స్థానికంగా ఉన్న ప్రజలందరికీ డబుల్ బెడ్రూమ్ అందుతుంది. ఎందుకంటే నేను ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన ఎవరు ఎక్కడోళ్ళు అనేది నాకు కంప్లీట్గా తెలుసు, ప్రతి ఇల్లు తెలుసు, ప్రతి పేరు తెలుసు, ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉంటారు అనేది కూడా నాకు తెలుసు. త్వరలో రెండు రోజులలో ఎమ్మెల్యే గారు వచ్చినాక, ఎన్నికల ప్రచారంలో ఉన్నాడు ఆయన, వచ్చిన తర్వాత మళ్ళా బస్తీకి వస్తాం. మీ అందరి ఆమోదంతో ఖచ్చితంగా త్వరలో మీకు డబుల్ బెడ్రూమ్ పట్టాలు అందిస్తాం. డబుల్ బెడ్రూమ్
ఎమ్మెల్యే తీసుకొని డబుల్ బెడ్రూమ్లో పోతారంటారా?
నేను పోతా నేను పోతా మా ప్రజలతోని వాళ్ళ ఇబ్బందులు ఏమున్నాయో తెలుసుకుంటాం. ఖచ్చితంగా అందరికీ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఇస్తాం. నేను పోతా, నేను పోయి మా వాళ్ళు ఎవ్వరిని ఆధారపడవలసిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికి ఇస్తాం. ఈ డ్రామాల దాంట్లో పడకండి. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఉన్న పుట్టి పెరిగిన వాళ్ళందరికీ అవకాశం, నిజమైన లబ్ధిదారులకు అవకాశం ఇప్పించే బాధ్యత నాది.
ఎన్ని రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తి
తొందరలో చేసేస్తాం, తొందరలో అంటే మా ఎమ్మెల్యే గారు అందుబాటులో లేరు కాబట్టి తొందరలో ఇచ్చేస్తాం.
చేస్తారు? డెడ్ లైన్ నెల రోజుల?
ఇచ్చేస్తామని చెప్పినాకనే ఈ డ్రామా మొదలైంది, లేకపోతే ఈ పాటికి జరిగిపోయేదే ఉండి. తొందరలో ఇచ్చేస్తాం.
తాజా వార్తల కోసం ఎంఆర్ టీవీ తెలుగు ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.